ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు. మరణాత, షలోం. పరిశుద్ధంగా ఉన్నారా? యథార్థంగా బ్రతుకుచున్నారా? అనుదినము వాక్యాన్ని పఠిస్తున్నారా? దేవుడితో ఏకాంతంగా ప్రభువుతో సమయాన్ని గడుపుతున్నారా? ఒక ఆదివారం కూడా మానకుండా ప్రభు సన్నిధికి వెళ్తున్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా మీ క్షేమం కోరి అడుగుతున్నాను. చక్కగా ప్రభులో ఉండండి. చిన్న వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము మూడవ వచనం. యూదా తామారునందు పెరేసును జెరాహును కనెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. కృప కలిగిన దేవా, దయగలిగిన దేవా, వందనాలు. మహోన్నతుడైన దేవా, వందనాలు. ఈరోజు కూడా మీరే మాట్లాడాలయ్యా. సమాజానికి, సంఘానికి ఏ మాటలు అవసరమో మీరు బోధించండి. ప్రతి ఒక్కరిని నీ వాక్యము చేత దర్శించండి, కనికరించండి, కృప చూపించండి, అన్ని విధాలా ఆశీర్వదించుమని వాక్యమై ఉన్న యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ సీజన్లో అడుగుపెట్టేశారు. ఎక్కడ చూసినా సందడి, ఎక్కడ చూసినా సంబరాలు కనపడుతున్నాయి, సెలబ్రేషన్స్ సిద్ధపడుతున్నారు. ఆల్రెడీ పాశ్చాత్య దేశాలలో, వెస్టర్న్ కంట్రీస్లో క్రిస్మస్ సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి. ఈ ప్రపంచమంతా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. పల్లెల్లోనూ, కొండల్లోనూ, లోయల్లోనూ, అడవుల్లోనూ, పట్టణాల్లోనూ, నగరాల్లోనూ, మెట్రోపాలిటన్ సిటీల్లోనూ, దేశ విదేశాల్లో కూడా, కుగ్రామాల్లో కూడా ఏండి జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. దేవదేవుడు పరలోకాన్ని విడిచి భూలోకానికి నరుడుగా వచ్చి మనందరి కోసం ఈ లోకములో యజ్ఞపశువుగా బలి అయిపోయాడు. సర్వమానవాళి పాపం పోగొట్టడం కోసం తానే రక్తము చిందించాడు. క్రిస్మస్లో అందరికీ ఇంత సంతోషం ఎందుకయ్యా అంటే మా పాపం పోగొట్టడానికి, చీకట్లో ఉన్న మా బ్రతుకులను వెలిగించడానికి, నశించిపోతున్న మమ్మల్ని రక్షించడానికి ఒక వ్యక్తి లోకానికి వచ్చాడనే సంతోషం ప్రతి ఒక్కరిలో కనబడుతుంది. ఎందుకంటే మనిషికి శరీరానికి అంటుకున్న మకిలి బురద పోవడానికి వాటర్ ఉంది, శిరస్సులో ఉన్న డస్ట్ పోవడానికి షాంపూలు ఉన్నాయి, వస్త్రాలకు అంటుకున్న మురికి పోవడానికి ఎన్నో డిటర్జెంట్స్ ఉన్నాయి. మరి మన పాపం పోవడానికి ఏముంది? మరి ఈ పాపం ఎలా పోతుంది? ఇదిగో ఎంతోమంది ఋషులు, భక్తులు, పరిశుద్ధులు, విశ్వాసులు ప్రార్థన చేశారు. అయ్యా, మేము చీకట్లో ఉన్నాం, మాకు వెలుగులో నడిపించే నిజమైన వెలుగు కావాలని. మేము పాపంలో ఉన్నాం, ఈ పాపంలో నుంచి, ఈ మరణంలో నుంచి జీవంలోకి దాటించే ఒక రక్షకుడు కావాలని ఎంతోమంది ప్రార్థన చేశారు. మానవుడికి దేవుడికి ఒక పెద్ద అగాధం పాపమైపోయినప్పుడు ఆ దేవునికి మానవునికి మధ్య ఉన్న అగాధం తొలగించడానికి, ఆ ఎడబాటు తీసివేయడానికి, ఇదిగో దేవునికి మానవునికి మధ్య ఉన్న ఆ పాపం పోగొట్టడానికి యేసు ప్రభు ఈ లోకానికి నరుడుగా కన్యమరియ గర్భము ద్వారా జన్మించాడు. యేసు క్రీస్తు ప్రభు రాక మనందరికీ ఎంతో సంతోషం. యేసు క్రీస్తు వారి రాక ఈ ప్రపంచానికే ఓ గొప్ప సంతోషం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు క్రిస్మస్లో ఎన్నో కోణాల్లో ఎన్నో వాక్యాలు మీరు వింటున్నారు. యేసుక్రీస్తు గురించి, ఆయన వంశావళి గురించి మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో రాయబడింది. కానీ ఆ మొదటి అధ్యాయంలో ఆ మొదటి వచనము నుంచి మీరు పదహారవ వచనం వరకు చూస్తే, మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి పదహారవ వచనం వరకు చూస్తే ఆ యేసుక్రీస్తు వంశావళిలో ఎంతోమంది పేర్లు ఉన్నాయి. కానీ ఒక ఐదుగురు స్త్రీల పేర్లు కనబడుతున్నాయి. ఐదుగురు పేర్లు మీకు నేను మామూలుగా చూపించి పై పైన క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేపిస్తాను. చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయము మూడవ వచనంలో తామారు కనబడుతుందండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఐదవ వచనంలో రాహాబు కనబడుతుంది. అదే ఐదవ వచనంలో రూతు కనబడుతుంది. ఆరో వచనములో ఊరియా భార్య అంటే బత్షెబ కనబడుతుంది మనకి. పదహారో వచనంలో మరియ కనబడుతుంది. ఐదుగురు స్త్రీల పేర్లు కూడా జాబితాలో పెట్టారు. అందరు పురుషుల పేర్లు రాశారు, కానీ ఐదుగురు స్త్రీల పేర్లు రాశారు. తామారు, రాహాబు, రూతు, ఊరియా భార్య. ఊరియా భార్య అంటే బత్షెబ.
సొలొమోనుకు తల్లి. ఐదు మరియా. ఇంతమంది పురుషుల గురించి రాస్తూ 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 ఈ ఐదుగురు పేర్లే ఎందుకో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో, ఎంత నమ్మదగిన వాడో, ఎంత మంచివాడో మీరు లోతుల్లోకి వెళ్ళి ఆలోచన చేస్తే అర్థమవుతుంది. గొప్పోళ్ళ గురించి ఫలానా గొప్ప వ్యక్తి మా వాడండి, ఫలానా ఎమ్మెల్యే గారు మా వాళ్ళండి, ఫలానా ఎంపీ గారు మా వాళ్ళండి, మేము ముఖ్యమంత్రి తాలూకండి, ప్రధానమంత్రి తాలూకండి, ఫలానా రాజుగారు తాలూకండి, ఫలానా ధనవంతులు తాలూకండి, ఫలానా మాస్టర్ గారు తాలూకండి, ఫలానా జడ్జి గారి తాలూకండి అని గొప్ప వాళ్ళ గురించి గొప్పవారి తాలూకా అని చెప్పుకోవడానికి, వాళ్ళు మాకు బంధువులని, వాళ్ళు మాకు స్నేహితులని చెప్పుకోవడానికి అందరూ ఇష్టపడతారు. కానీ యేసు ప్రభు చూసారా, నా తల్లుల జాబితాలో ఇదిగో ఈ ఐదుగురు కూడా ఉన్నారని చెప్పి యేసు ప్ర ఐదుగురు పేర్లు రాశాడు. ఈ ఐదుగురు గురించి చెప్పుకోవడానికి యేసు ప్రభు ఏమాత్రం సిగ్గుపడలేదు. బైబిల్ గ్రంథంలో వారి పేర్లు రాయించడానికి ఏమాత్రం కూడా ఏండి సిగ్గుపడలేదు, చిన్నపుచ్చుకోలేదు. ఒక వ్యభిచారం ఉందనుకోండి, ఫలానా ఆవిడ మా వాళ్ళే అని చెప్పుకుంటామా మనం? ఒక దొంగ ఆవిడ ఉందనుకోండి, ఫలానా దొంగది మా తల్లి అని చెప్పుకుంటామా? ఫలానా వ్యభిచారి మా తల్లి, ఫలానా ద్రోహి, ఫలానా నేరస్తురాలు మా తల్లి, లేదా మా గ్రాండ్ మదరు, మా పూర్వ తల్లి, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ, మా వాళ్ళు అని మనం చెప్పుకోవడానికి ఇష్టపడం. కానీ వీళ్ళని నా తల్లులు అని ప్రపంచానికి పరిచయం చేశాడండి. వీరి చరిత్రలు చూస్తే అంత ఘనముగా ఏమి ఉండవు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ వీరి గురించి ఏండి యేసు ప్రభు చాలా గొప్పగా రాయించుకున్నాడు తన తల్లుల జాబితాలు. ఎస్, చాలా అద్భుతమైనది. సాధారణంగా మనుషుల యొక్క ఆలోచనలు గొప్పవాళ్ళు మావాళ్ళని చెప్పుకుంటారు, పాడైపోయిన వాళ్ళు, చెడిపోయిన వాళ్ళు, పాపాత్ములు, వ్యభిచారులు, దొంగలు, ద్రోహుల గురించి వాళ్ళేదో మనకి సంబంధం లేనట్టుగా మాట్లాడతారు. మనం దీనస్థితిలో ఉంటే మనోళ్ళు అని చెప్పుకోవడానికి కూడా నామోషిగా ఫీల్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. గొప్ప స్థితిలో ఉంటే ఎంత దూరాన్న ఉన్నా మావాడే అని కలిపేసుకోవడానికి ఇష్టపడేవారు చాలామంది ఉంటారు. కానీ యేసు ప్రభు ఈ ఐదు పేర్లు చూస్తే చాలా దీనులండి వీళ్ళు, చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నవారండి. ఉదాహరణకు ఒకరి గురించి చెప్పుకుందామా? ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మూడవ వచనం చూస్తే తామారు, యేసు క్రీస్తు తల్లుల జాబితాలో తామారు చేరింది. ఎవరు తెలుసా ఈ తామారు? ఒక రకంగా చెప్పాలంటే విధి వంచిత అని చెప్పుకోవచ్చు.
ఎస్, మీకు బైబిల్ ఆమె గురించి చూపిస్తాను చూడండి. ఆది కాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయం. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారును దానిని పెండ్లి చేసెను. అండి, యూదా అనే వ్యక్తి యొక్క భార్య తామారు. మరి ఏం జరిగింది ఆమె జీవితంలో? కిందకు చూద్దాం. ఏడవ వచనం, ఆది కాండం ముప్పై ఎనిమిది ఏడు. యూదా జ్యేష్ఠ కుమారుడైనటువంటి, మీరు బాగా చూసినట్లయితే ఆది కాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఆరు ఏడు వచనం చదువుతున్నాను చూడండి. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అని దానిని పెండ్లి చేశాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదాకి కొడుకులు ఉన్నారు. ఆ కొడుకుల్లో ఓ పెద్దోడి పేరు ఏరు. ఆ ఏరునకు భార్యే తామారు. కానీ మీరు మత్తయి సువార్తలో చూసినట్లయితే మొదటి అధ్యాయము మూడవ వచనంలో యూదా తామారునందు పెరేసును జెరూహును కనెను. ఇదేంటండి? ఇక్కడ మన ఆది కాండంలో చూస్తే యూదా కుమారుని యొక్క భార్య తామారు. కానీ మత్తయి సువార్తలో చూస్తే యూదా తామారునందు బిడ్డలను కన్నట్టుగా ఉంది. అంటే ఏదో జరిగింది కదా. ఎస్, మీరు అనుకున్నదే కరెక్ట్. యూదాకు భార్య, ఎరేసుకు భార్య, అని ఈమె కథ ఏమిటి? ఈమె జీవితాన్ని బాగా చూస్తే ఇతను ఈమె జీవితం చాలా భయంకరంగా ఉంటుందండి. యూదా అనే వ్యక్తికి కొడుకులు ఉన్నారు. అందులో పెద్ద కుమారుడికి వివాహం చేశాడు. ఆ పెద్ద కుమారుడి పేరు ఏరు. ఆ ఏరుకు భార్య తామారు. అంటే యూదాకి తామారు ఏమవుతుందంటే కోడలవుతుంది. కానీ జరిగినటువంటి విషయం ఏంటంటే చూడండి ఏడవ వచనంలో, యూదా జ్యేష్ఠ కుమారుడు అయిన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతన్ని చంపెను. యూదా కుమారులో పెద్దవాడైన ఏరు అండి చాలా భయంకరమైనటువంటి స్థితిలో బ్రతికాడు. అతడు చెడ్డవాడు. అతని చెడ్డతనాన్ని దేవుడు భరించలేక ఏరుని దేవుడు చంపేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు తామారు ఏమైపోయిందంటే విధవరాలైపోయింది. యూదా యొక్క కోడలు తామారు విధవరాలైపోయింది. వారి యొక్క ఆచారాలు పద్ధతులు ఆనాటి క్రమం ప్రకారము పెద్దవాడు చనిపోతే ఆ రెండోవాడు ఆ ధర్మం జరిగించవచ్చు. చూడండి, అప్పుడు ఏం జరిగిందంటే ఎనిమిదవ వచనం, అప్పుడు యూదా ఓనానుతో, నీ అన్న భార్య వద్దకు వెళ్ళి మరి ధర్మం జరిగించి నీ అన్నకు సంతానము కలగజేయమని చెప్పాను. ఇప్పుడు రెండో కుమారుడికి ఈమెనే ఇచ్చి ఏండి జతపరచడం జరిగింది. కానీ ఈ రెండో కుమారుడు ఏం చేశాడంటే దేవుడికి నచ్చనటువంటి పని చేసి ఆమెను మోసం చేసి వంచించి ఆమెతో సుఖం కోరుకుంటున్నాడు కానీ సంతోషం కోరుకుంటున్నాడు కానీ సంతానం లేకుండా జాగ్రత్త పడుతున్నాడు. అది దేవుడి దృష్టికి ఘోరమైంది, నేరమైంది. కాబట్టి అతన్ని కూడా దేవుడే చంపేశాడు.
భర్త చనిపోయాడు, రెండవ వాడు చనిపోయాడు. ఇప్పుడు మూడవ వాడినిచ్చి పెళ్లి చేయాలి. కానీ పెళ్లి చేయకుండా ఏం చేశాడంటే, కొంతకాలం నువ్వు పుట్టింటికి వెళ్ళిపో, ఇప్పుడు ఇంక చిన్నవాడికి తగిన వయసు రాలేదని చెప్పి ఆమెను పుట్టింటికి పంపించేశాడు. ఈ తామారుని పుట్టింటికి పంపించేశాడు మామగారని యూదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యూదా ఒకనొక సమయంలో తన గొర్రెబొచ్చు కత్తిరించుటకు తిమ్నాత్ అనే ప్రాంతం వెళ్తాడు. ఆ తిమ్నాత్ అనే ప్రాంతం వెళ్ళినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తామారు ఆ ప్రాంతంలో ముసుగు వేసుకున్నదై అండి అక్కడ ఒక వేశ్య మాదిరిగా కనబడుతుంది. ఎందుకు ఇలా చేసిందంటే, ఆమె ప్రమేయం లేకుండానే ఆమె జీవితంలో భర్తలు చనిపోతున్నారు. వాస్తవంగా ఆ రోజుల ప్రకారం, ఆ ధర్మం ప్రకారం ఆ మూడో వాడిని ఇచ్చి పెళ్లి చేసి ఆమె జీవితాన్ని నిలబెట్టవలసిన ఆయన, ఇది మీ దరిద్రగొట్టిది, ఈమెతో ఎవరన్నా వాళ్ళు చచ్చిపోతున్నారని చెప్పి ఏండి ఈమెకు మూడో వాడిని ఇచ్చి పెళ్లి చేయడం ఆ తండ్రి అయినటువంటి యూదాకి ఇష్టం లేదు. అందుకే ఒక కన్నింగా ఆలోచించి, తెలివిగా ఆలోచించి, కుయుక్తిగా ఆలోచించి ఆమెను తప్పించే ప్రయత్నం చేశాడు. ఏండి ఫస్ట్ వాడు చనిపోయాడు, అందులో ఏమి పాపమేమీ లేదే, అతడు చేసిన పాపం. రెండో వాడు చనిపోయాడు, ఈమె చేసిన పాపమేం లేదే, అతను చేసిన పాపం. విధి వంచిత, ఈ తామారు విధి చేత వంచించబడుతుంది. ఎవరో చేసిన పాపానికి ఈమె జీవితంలో ఏండి నష్టపోతూ ఉంది. ఇప్పుడు ఆ ప్రాంతంలో ముసుగు వేసుకున్నదే రహస్యంగా వేసి మాదిరిగా ఉన్నప్పుడు ఈ యూదా ఆమె దగ్గరికి వెళ్ళి, నేను ఈరోజు నీతో వస్తాను అంటే నాకేమిస్తావంటే, నా మందలోంచి మేకపిల్లని ఇస్తానంటే, మరి మేకపిల్లదంటే లేదు తర్వాత పంపిస్తానంటే, అయితే అప్పుడు దాకా నువ్వు ఏదైనా ఆనవాళ్ళు ఇచ్చి వెళ్ళంటే ఆ ఉంగరము, ఆ చేతి కర్ర ఆమె దగ్గర పెడతాడు, ఆమెతో కొడతాడు, వెళ్ళిపోతాడు. తర్వాత తామర అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. వాస్తవంగా తామర వేశ్య కాదు, తన మామగారు ఆమెను వంచాడని, విధి ఆమె వంచిందని గుర్తెరిగి తన సంతానం కోసం ఆమె అటువంటి పని చేసింది. ఇవన్నీ వింటాక చాలా గుబుత్సకరంగా ఉంటాయి, చాలా భయంకరంగా ఉంటాయి బిడ్డలారా. ఇదేంటండి, ఇది ఏంటి జీవితం అండి? చూసారా, ఓ పెద్ద ఆయనతో సంసారం చేసింది, పైగా మామగారితో సంసారం చేసి అండి గర్భవతి అయింది. ఇటువంటి ఆవిడ్ని ఎవరైనా తల్లి అని చెప్పడం ఇష్టపడతారా? నా గ్రాండ్ మదర్ అని చెప్పడానికి ఇష్టపడతారా? నా తల్లుల జాబితాలో ఈమె పేరు రాయండి అని చెప్పడం ఇష్టపడతారా?
ప్రియమైన దేవుని బిడ్డలారా, విషయం ఏంటి తెలుసా? కానీ యేసు ప్రభు ఆమె పేరు రాయించుకున్నాడు. తర్వాత ఆమె గర్భవతి అయిందని యూదాకు తెలిసింది. వాస్తవానికి యూదా ఆమెను కూడాడు, కానీ ఆమె ముఖం చూడలేదు, కోళ్ళని తెలియదు, రహస్య పాపం చేసి వెళ్ళిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత అక్కడికి మేకపిల్లను పంపినా అక్కడ ఎవరు వేశ్యలు లేరని చెప్పారు. ఆమె ఎవరో అనుకున్నాడు. ఈలోపు కబురు వచ్చింది, నీ కోడలు తామారు గర్భవతి అయింది. ఇదేంటిది, నా పెద్ద కొడుకు చనిపోయాడు, అప్పటికి ఎవరు పిల్లలు లేరే. రెండో కొడుకు చనిపోయాడు, పిల్లలు లేరే, గర్భవతి కాదే. ఇప్పుడేంటి ఏ పురుషుడు లేకుండా ఆమె గర్భవతి అయింది, పాపిష్టిది, బయటకు తీసుకురండి ఈమెని అని చెప్పి పెద్ద గొడవ, పెద్ద పంచాయతీ పెడితే, ఇదిగో అసలు ఎవరి వల్ల గర్భవతి అయింది తేలాలి గొడవ, ఈ పంచాయతీలో తేలాలని గొడవ పెడితే ఆమె బయటికి ఆ కర్రని ఆ ఆనవాళ్ళు ఇచ్చి పంపించినప్పుడు ఆయనకి అర్థమైంది, ఎస్, ఆమెతో కూడింది నేనే, ఆమెతో నేనే కదా ఈ పని చేసింది, నా వల్లే ఆమె గర్భవతి అని అర్థమైంది. మౌనంగా ప్రపంచానికి చెప్పకుండా వెళ్ళిపోయి అతను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ చూడండి, ముప్పై ఎనిమిదో అధ్యాయం ఆదికాండం ముప్పై ఎనిమిది ఇరవై ఆరు. యూదా వాటిని గుర్తుపట్టి, నేను నా కుమారుని షేలాను ఆమెకు ఇయ్యలేదు కనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పి మరి ఎప్పుడును ఆమెను కూడలేదు. విధి వంచింది ఆమెని. ప్రియమైన విధి వంచిత తామారు. ఫస్ట్ భర్త కోల్పోయాడు, రెండో వాడు ధర్మం జరిగిన సంతానం ఇవ్వాల్సినవాడు కుయుక్తిగా వ్యవహరించి ఆడు చచ్చిపోయాడు. మూడో వాడినిచ్చి పెళ్లి చేసి ధర్మం జరిగించవలసినటువంటి మామయ్య గారు కుయుక్తిగా వ్యవహరించాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ఏదో ఒక నిర్ణయం చేసుకుని గర్భవతి అయింది, సంతానాన్ని తెచ్చుకుంది. ఆ సంతానం ఎవరిదో అని తెలిసినప్పుడు ఆ మామయ్య గారు అంటున్నారు, అతను నాకన్నా నీతిమంతురాలు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎంత భయంకరంగా ఈమె గురించి విన్నాం కదా. ఎవరినో చేసుకుని ఎవరితోనో ఉండడం ఏంటి, ఎవరితోనో పిల్లల్ని కంటం ఏంటి, చాలా భయంకరమైన పాపి కదా. ఈ పాపిని తన తల్లి జాబితాలో రాయించుకోవడానికి ఇష్టపడుతున్నాడు యేసు ప్రభు. నువ్వు నేను పాపివే కదా, నిన్ను కూడా విధి వంచిందేమో, మనుషులు వంచారేమో, బంధువులు వంచారేమో. వంచించబడిన, విధి వంచిన, మనుషులు వంచిన, చెడిపోయిన దానివైన పాపివైన యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇదిగో తామారుని తన తల్లిల జాబితాలో చేర్చుకున్నట్లు నీవు కూడా యేసు ప్రభు నమ్మగలిగితే, యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచగలిగితే, రక్షణ పొందగలిగితే, బాప్తీసం పొందగలిగితే, నీకోసమే ఈ లోకానికి దిగి వచ్చిన యేసు ప్రభుని నమ్మి బాప్తీసం పొందగలిగితే, ఇప్పుడు దాకా నిన్ను విధే వంచిందో మనుషులే వంచారో నిన్ను కూడా తన బిడ్డ జాబితాలో చేర్చుకుంటాడు. జీవగ్రంథంలో నీ పేరు రాస్తాడు. తామారు పేరు రాయించుకోవడానికి ఏమాత్రం ఆయన సిగ్గుపడలేదు, అవమానంగా ఫీల్ అవ్వలేదు. తామారు విధి వంచిత, తన తల్లిల జాబితాలో ఆమె పేరు రాయండి అన్నాడు. అండి మనం కూడా భయంకరమైన పాపులమే, కానీ మన పేర్లు కూడా జీవగ్రంథంలో రాయబడ్డానికి ఇష్టపడుతున్నాడు. రెండో ఆమె చూసారంటే రాహాబు, సమాజ వంచిత, ఒక వేశ్య.
సమాజం అందరూ కూడా ఆమె ద్వారా సుఖాన్ని కోరుకుంటున్నాడు, కానీ ఈమె నా భార్య అని కానీ ఈమె నా తల్లి అని కానీ చెప్పుకోవడానికి ఎవరు ఇష్టపడరు. కానీ రాహాబు పేరు నా తల్లుల జాబితాలో రాయండి, నా గ్రాండ్ మదర్స్ జాబితాలో రాయండి. ఆమె సమాజం చేత వంచించబడింది, ఆమె నా తల్లిని చెప్పుకోవడానికి నేను మాత్రం బాధపడతలేదు అంటున్నాడండి. అండ్ ఫస్ట్లో ఆమె వేసేయే యెహోషువ గ్రంథం యెహోషువ గ్రంథంలో రెండో అధ్యాయం ఆమె చరిత్ర అంతా ఉంటుంది. వేసేయే వేసేయే. కానీ యేసు ప్రభు గురించి విన్నప్పుడు, దేవుడు చేసిన కార్యాల గురించి విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయినాయని సాక్ష్యం చెప్పింది. తర్వాత ఆమె బ్రతుకు మార్చుకుంది, మనస్సు మార్చుకుంది. ఆమె బ్రతుకు మార్చుకుని మనసు మార్చుకుని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఇస్రాయేల్ జాతిలోంచి సల్మాన్ను పెళ్లి చేసుకుంది. ఆ రాహాబు సల్మానులకి దంపతులకు బోయాజు పుట్టాడు. ఆ బోయాజు ఏండి ఒబేదిని కన్నాడు, ఒబేది యెషయాని కన్నాడు, యెషయా దావీదుని కన్నాడు. ఆ దావీదు కుమారుడు యేసు ప్రభు. అబ్బా, ఇటువంటి వారి గురించి చెప్పడం నువ్వు ఇష్టపడతావా? వేశ్యలను కూడా ఏండి నా అన్నవారే అని చెప్పగలవా? నీ ఇంట్లో ఎవరైనా పాడైపోయి ఉంటే ఎస్ శరీరంతో పాపం చేశారేమో, వేసిన నా తల్లి అని చెప్పి చేరదీసి అన్నం పెట్టగలవా? నీ చెల్లి పాడైపోయిందేమో, నీ తల్లి పాడైపోయిందో, నీ అక్క పాడైపోయిందేమో, నీ బంధువులు పాడైపోయారేమో, ఏ కారణం చేత, కానీ వాళ్ళు నా వాళ్ళే అని చేరదీసి వాళ్ళ జీవితాన్ని మార్చగలవా? వారిని ప్రేమించగలవా? వారిని చేర్చుకోగలవా? ఆలోచించి. వేసిన రాహాబుని నా తల్లి అని చెప్పుకోవడానికి యేసు ప్రభు మాత్రం సిగ్గుపడలేదు బిడ్డలారా. ఒకవేళ వేశ్య వృత్తిలో ఉండి నీ శరీరాన్ని పాడు చేసుకుంటూ, నీ దేహాన్ని పాడు చేసుకుంటూ, ఆల్రెడీ నేను పాపం చేసేసాను, ఇంక ఎన్ని పాపాలు చేసినా ఒకటే అనుకుని అలాగే నీ జీవితం కొనసాగిస్తున్నావేమో. డియర్ సిస్టర్, అమ్మా, ఇప్పుడు దాకా తెలుసో తెలియకో పాపం చేసావు, ఏ కారణం చేతనో వేశ్య వృత్తిలోకి వెళ్ళావు. ఈ మాట చెప్తున్నా నేను, నిన్ను కూడా నా యేసయ్య ప్రేమిస్తున్నాడు. నీకోసమే ఈ లోకానికి దిగి వచ్చాడు, నీకోసమే నరుడుగా ఈ లోకంలో పుట్టాడు. ఇదిగో నీకోసమే కన్య మరి గర్భం ద్వారా జన్మించాడు. నీ పాప భారం, నీ శిక్ష భారం, నీ శాప భారం ఆయనపై వేసుకున్నాడు. ఈ విషయాన్ని నువ్వు నమ్మగలిగితే, పశ్చాత్తాపడగలిగితే పశ్చాత్తాపడగలిగితే, ఆ వృత్తిని విడిచిపెట్టగలిగితే నిన్ను కూడా తన బిడ్డల జాబితాలో చేర్చుకుంటాడు. అండ్ నిన్ను కూడా తన కుమార్తెగా స్వీకరిస్తాడు, తన కుమారుడిగా స్వీకరిస్తాడు. రాహాబు అనే వేశ్యను తన తల్లి జాబితాలో చేర్చుకున్నాడు, ఆమె పేరు రాయించాడు. నిన్ను కూడా తన బిడ్డల జాబితాలో చేర్చుకుంటాడు.
విడిచిపెట్టేయి, ఇప్పుడైనా బ్రతుకు మార్చుకో. రాహాబు వేశ్యగా బ్రతికి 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 దేవుడి గురించి విన్నప్పుడు ఆమె గుండె కరిగింది, రాతి గుండె బద్దలయ్యింది, సంసారయింది. ఎస్, జరిగింది ఏదో జరిగిపోయింది, ఎప్పుడైనా బ్రతుకు మార్చుకో. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని అందరూ రాళ్లతో కొట్టి చంపేద్దాం అనుకున్నారు. కానీ యేసు ప్రభు చంపేయడంలే, మీలో పాపము లేనివాడు ఎవడైనా ఉంటే మొదట ఆమె మీద రాయేయమన్నాడు. అందరూ వెళ్ళిపోయారు. యేసు ప్రభు ఒక్కడే మిగిలిపోయాడు. ఆయన చేతిలో రాయి ఉంది. ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు, కావాలంటే కొట్టొచ్చు, అధికారం ఉంది, అర్హత ఉంది. కానీ దేవుడు అంటాడు, అమ్మా నీ మీద ఎవరో రాయి వేయలేదా, నిన్నెవరో శిక్షించలేదా అంటే, లేదయ్యా అంటే, నేను నిన్ను శిక్షించను, కానీ ఇప్పుడైనా నీ బ్రతుకు మార్చుకో, ఇక మీదట పాపం చేయకమ్మా అని చెప్పి ఆమెను ప్రేమించి క్షమించి ఆమె జీవితాన్ని నూతనపరిచిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను క్షమిస్తాడు. అయ్యా నేను వేసినయ్యా, ఇప్పటికే ఎంతోమందితో భయంకరమైన పాప, ఇప్పుడు దాకా నువ్వు ఎంత భయంకరమైన పాపమైనా, ఎంత ఘోర పాపమైనా, ఎంతోమందితో విచ్చలవిడిగా నువ్వు వ్యభిచారం చేసావేమో, అయినా అయినా ఈరోజే నీ బ్రతుకు మార్చుకోగలిగితే, నీ మనస్సు మార్చుకోగలిగితే దేవుడు ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తున్నాడు, ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు, నిన్ను ఒక నూతన సృష్టిగా మారుస్తాడు, తన బిడ్డగా నిన్ను చేర్చుకుంటాడు. రాహాబుని మార్చిన దేవుడు, తన తల్లి జాబితాలో చేర్చుకున్న దేవుడు, ఆమె పేరుని తన వంశావళిలో చేర్చిన దేవుడు నీ పేరు జీవగ్రంథంలో చేరుస్తాడు తల్లి. మరి పాపం చేసేసిన యా నీ గత కాల పాపాలన్నీ నా దేవుడు క్షమించి వేస్తాడు. తూర్పుకి పడమర ఎంత దూరమో నీకు నీ గత పాపములకు అంత ఎడమ కలగజేస్తాడు. ఇక ఎన్నటికైనా జ్ఞాపకం చేసుకోడు, నువ్వు జ్ఞాపకం చేసుకోకు, పశ్చాత్తాపడి ప్రభు పాదాలు పట్టుకుని క్షమించు. నిన్ను రక్షించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. మనల్ని రక్షించడానికే, నన్ను రక్షించడానికే, నిన్ను రక్షించడానికే, నశించిన దాన్ని వెదక రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. రాహాబుని వేశ్యను క్షమించిన దేవుడు, ప్రేమించిన దేవుడు, యేసయ్య తల్లిల జాబితాలో పేరు రాయించుకున్న దేవుడు నిన్ను క్షమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఒక ఆవిడ విధి వంచిత తామారు, రాహాబు సమాజ వంచిత. మూడో ఆవిడ పేరు చెప్పనా? రూతు. ఐదో వచనం ఉంటుంది, ఆమె పేరు రూతు. రాహాబు సల్మాన్ చేసుకుంది. వాళ్ళ దంపతులకి బోయాజు పుట్టాడు, బోయాజుకు ఓబేదు పుట్టాడు. అండి ఓబేదు యెషయాని కన్నాడు, యెషయా దావీదుని కన్నాడు. మరి బోయాజు భార్య ఎవరు తెలుసా? రూతు. ఎవరి రూతు? భర్తను కోల్పోయిన విధవరాలు, పైగా అన్యురాలు, అంతకు మించి మోయాబీయురాలు.
మోయాబు జాతి గురించి మీకు తెలుసు కదా. లోతు భార్య చనిపోయిన తర్వాత లోతు కుమార్తెలు యాండి తన తండ్రికి ద్రాక్షారసము తాగించి మత్తులో జోగించి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి యాండి తండ్రి ద్వారా సంతానము కన్నా పిల్లలు. ఇక్కడ ఏం అర్థమవుతుందంటే మోయాబు జాతి అంటే యాండి వావి వరసలు లేకుండా పాపం చేసినోళ్ళు. పాపానికి వావి వరసలు లేవండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రితో శయనించి పిల్లల కంటే వచ్చిన సంతానమే మోయాబు సంతానం. మీకు చూపిస్తున్నాను చూడండి ఆ మాట. ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు మోయాబీలకు మూల పురుషుడుగా ఎంచబడెను. పాపానికి వావి వరసలు లేవు. ఈరోజు చాలామంది కూడా అలాగే ఉన్నారండి. వావి వరసలు లేని పాపం, భయంకరమైన పాపం. తాత వరుస అయినవాడు మనవరాళ్ళతో పాపం చేస్తున్నాడు, తండ్రి వరుస అయినడు కూతురుతో పాపం చేస్తున్నాడు, అన్న వరుస అయినడు చెల్లితో పాపం చేస్తున్నాడు, మేనత్తతో పాపం చేస్తున్నారు, అత్తతో పాపం చేస్తున్నారు, కోడలతో పాపం చేస్తున్నారు, తల్లి వరుస అయినతో పాపం చేస్తున్నారు. పాపానికి వావి వరుసలు లేవు. అటువంటి వావి వరుసలు లేని పాపిష్టి సంతానం మోయాబు సంతానం. ఆ మోయాబు జాతిలో వచ్చినటువంటి రత్నమే రూతు. ఆ వావి వరుసలు పా వావి వరుసలు లేకుండా పాపం చేసిన ఆ మోయాబీరాలు నా తల్లి. ఏండి వావి వరుసలు ఏండి లేకుండా పాపం చేసిన మోయాబి జాతిలో వచ్చినటువంటి రూతు నా తల్లి అని చెప్పుకోవడానికి దేవుడేమీ సిగ్గుపడలేదు. ఆమె జాతిలో వాళ్ళు ఎంతోమంది వావి వరుసలు లేకుండా పాపం చేశారేమో, ఆమె మోయాబిరాలే కావచ్చు, అన్యురాలే కావచ్చు, కానీ ఆ రూతమ్మ నా తల్లి. ఆ జాతి చెడ్డదైతే ఆమె ఏమి చేసింది? ఆమె నా తల్లి, ఆమె పేరు రాయండి అని చెప్పి రూతు పేరు తన తల్లుల జాబితాలో చేర్చుకున్నాడు. ఇలాగ మీరు వెళ్ళిపోతే ఊరియా భార్య మరియా వీళ్ళు కూడా వంచించబడినోళ్ళే, పేదోళ్ళే. ఇటువంటి వంచించబడోళ్ళని, యాన్ని అన్యులని, పేదోళ్ళని, దీనులని, పాపాత్ములని నా తల్లులు అని చెప్పుకోవడానికి ఏమాత్రం దేవుడు సిగ్గుపడలేదు. నువ్వు పాపివైనా, చెడ్డదానివైనా, చిన్నదానివైనా, పేదరాలువైనా, అంటే దీనురాలువైనా, అన్యురాలువైనా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు.
నిన్ను రక్షించడానికి లోకానికి వచ్చాడు. నమ్మగలిగితే తన బిడ్డల జాబితాలో నీ పేరు రాస్తాడు, జీవగ్రంథంలో నీ పేరు రాస్తాడు, నీకు పరలోకములో చోటు ఇస్తాడు బిడ్డ. కాబట్టి ఎప్పుడైనా యేసయ్య ప్రేమ అర్థం చేసుకో. సాధారణంగా అందరూ ఏంటి పేర్లే ఉన్నాయనుకుంటారు. ఆ పేర్లు మీరు బాగా పసిగట్టి చదివితే ఆయన ప్రేమ కనబడుతుంది, ఆయన ఎంత మంచివాడో కనబడుతుంది, ఎంత గొప్పవాడో కనబడుతుంది, ఎంత నమ్మదగిన దేవుడో కనబడుతుంది. నమ్మదగిన దేవుడు, లోకరక్షకుడు ఇదిగో మన కోసం నరుడుగా వచ్చాడు. చక్కగా ప్రభుని నమ్మండి, క్రీస్తును ఆరాధించండి, ప్రభు రాజ్యానికి వారసుల కండి. అట్టి కృప దేవాతి దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, విధి వంచించిన వారిని, అయా సమాజం వంచించిన వారిని, లోకంలో చిన్నవారిని, అన్యజాతి వారిని, పేదవారిని సైతం నా తల్లుల జాబితాలో రాయండి రాయించిన గొప్ప దేవుడా, ప్రేమామయుడా, మమ్మల్ని కూడా నీ బిడ్డల జాబితాలో, విశ్వాసుల పట్టీలో, జీవగ్రంథంలో మమ్మల్ని చేర్చినందుకు వందనాలయ్యా. నీ ప్రేమ ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి అయ్యా. ప్రతి ఒక్కరికి రక్షణ ఆనందం, క్రిస్మస్ ఆనందం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. Praise the Lord.